కోడలు కోసం నాగార్జున మాటలు వింటే షాక్ అవుతారు. సమంత కోసం జీర్ణించుకోలేని విషయాన్ని బయటపెట్టారు నాగార్జున. సమంత రెండో పెళ్లి పనులతో బిజీగా గడుపుతోంది. కానీ అటు అక్కినేని ఫ్యామిలీ మాత్రం ఇంకా వారసుడు కోసం ఎదురు చూపులు తప్పలేదు. సమంత వారసుడు తీసుకోలేకపోవడం వల్లే వీరిద్దరి మధ్య గొడవలకి దారితీసిందట. అంతేకాక ఇప్పుడు శోభిత కూడా ఇదే రూట్లో ఉండడం, కెరియర్ సినిమాలు ఓకే చేయడం, నాగచైతన్య శోభితల మధ్య కూడా గొడవలు అవుతున్నాయని అసలు విషయాన్ని బయట పెట్టారు నాగార్జున. ఇప్పుడు రెండవ కొడుకు అఖిల్ పెళ్లి తర్వాత కూడా వారసుడు కావాలంటూ అడగడంతో మళ్ళీ అవే గొడవలు రిపీట్ అవుతున్నాయట. అప్పట్లో సమంతని కూడా నా తండ్రి కావాలి అంటూ సమంతని అడగడం, వారసుడు కావాలి అని అడగడం వల్లే సమంత ఇప్పుడైతే ఫ్యామిలీ ప్లానింగ్ లేదు మామగారు, సినిమాలపై ఫోకస్ చేస్తున్నా అనడం వల్లే గొడవలు వచ్చాయని అవే గొడవలు మళ్ళీ జరుగుతున్నాయట వీరి మధ్య. ఇప్పుడు నాగచైతన్య శోభితలు కూడా ఈ విషయంపైనే మళ్ళీ గొడవ పడుతున్నారంట. అక్కినేని ఫ్యామిలీ అంత వారసుడి కోసం ఎదురు చూస్తుంటే శోభిత మాత్రం కెరియర్ పైన ఫోకస్ చేయాలంటూ సినిమాలకి ఓకే చేయడం వల్ల గొడవలు జరుగుతున్నాయనే వార్తలు వస్తున్నాయి. అటు అక్కినేని ఫ్యామిలీ మాత్రం ఇంకో వారసుడు కావాలి అంటూ ఎదురు చూపులు తప్పలేదు. ఏదేమైనప్పటికీ సినిమా సెలబ్రిటీస్ వారి పెళ్లి విడాకులు అనేవి కామన్ అయిపోయాయి.